అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తెలివైన తోడికోడళ్ళు. అనగనగా రంగాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, ఇద్దరు కొడుకులు ఉండేవారు. అందరూ కలిసి ఒక పెద్ద ఇంట్లో ఉంటూ వ్యవసాయం చేసుకునేవారు. వారిలో పెద్దవాడు రాజేష్, భార్య కోమలి, రెండోవాడు నరేష్, భార్య చాందిని ఉండేవారు. రాజేష్ నిబద్ధత కలిగినవాడు, నైతిక విలువలతో జీవించేవాడు. కానీ కాస్త పాతకాలంలో ఉన్న మనిషిలా ఉండేవాడు. నరేష్ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించేవాడు, కానీ తాను చెప్పింది సరిగ్గా జరిగే వరకు కఠినంగా ఉండేవాడు. అలానే కొంచెం స్వార్థపరుడు. ఎక్కువ లాభం కోసం ఏదైనా చేయటానికైనా వెనకాడేవాడు కాదు. కాంతం, ఈ సంవత్సరం పంట బాగా చేతికొచ్చింది. ఈ సంవత్సరం మనకి చాలా బావుంది. కష్టపడ్డదానికి ప్రతిఫలం దక్కింది.
చాలా సంతోషం అండి. మరిప్పుడేం చేస్తాం?
నేనింకేం చేస్తాను? నాకా వయసు అయిపోయింది. ఆ పొలం బాధ్యతంతా మన కొడుకుల్దే. వాళ్ళెట్టా అమ్మితే అట్ట. కొంత ధాన్యం నిలవబెట్టుకుని మిగిలిన ధాన్యాన్ని అమ్మితే మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇలా నా ఆలోచన ఉంది నాన్నగారు, మీరేమంటారు? అలా కాకపోయినా ఎంత ధర ఉంటే అంత ధరకు అమ్మేస్తే పని తేలిపోతుంది కదా. ధరలు పెరిగే వరకు ఆలోచిస్తూ కూర్చుంటే అప్పటి వరకు మనకి డబ్బులు రావు కదా. కాబట్టి ఇప్పుడు ఎంత ధర ఉందో అంత ధరకే అమ్మేద్దాం. ఏమంటారు నాన్న? మీరిద్దరూ చెప్పింది బాగుందిరా, కానీ ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం ఆలోచించాలి, జాగ్రత్త పడాలి. అప్పుడే మనకి సరైన న్యాయం జరుగుద్ది. ఇలా ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. సరిగ్గా ఒక నిర్ణయం తీసుకోలేకపోయారు. కోమలి చాందిని చూసి ఇలాగే ఉంటే సమస్య ఇంకా పెద్దదవుతుందని భావించారు. కాంతం, కోమలి, చాందిని ముగ్గురు ఒక దగ్గరికి చేరి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
మీ మావయ్య మీ భర్తలో వారి ఆలోచనలు బాగున్నాయి, కానీ అందులో ఒకరి ఆలోచనకి కట్టుబడి ఉండాలి. అట్ట ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. మీరు చెప్పింది నిజమే, కానీ ఒకరి ఆలోచనకి కట్టుబడి ఉంటే సమస్య వస్తుంది అత్తయ్య. కాబట్టి మనమే తగు నిర్ణయం తీసుకోవాలి. మనం తీసుకున్న నిర్ణయం వల్ల వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు జరగకూడదు. ఇద్దరు చక్కగా ఒక దగ్గర కూర్చొని సమస్య గురించి ఆలోచిస్తున్నారు. ఇలా ఏ ఇంట్లో అయినా ఇంత మంచిగా కోడలు ఉంటారా? ఎప్పుడు చూసినా అత్తని విసిగించుకుని తినడం, మావను సూటిపోటి మాట్లాడడం, కట్టుకున్న భర్తని భార్య మాట జవదాటని వాడిగా చేయడం, ఇట్టాగే ఉంటారు ప్రతి ఇంట్లో. అయ్యో అత్తమ్మ, అందరూ అలాగే ఉంటారా ఏంటి? మీరు మరీ అత్తమ్మ అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు మేము మంచిగా ఉన్నాం కనుక మీకు నచ్చడం లేదు. మీకు నచ్చినట్టుగా ఉండాలా ఏంటి? ఇలా ఉండడం మీకు నచ్చడం లేదా? కోడళ్ళంటే అత్తకి కూతురుతో సమానం. ప్రతి అమ్మాయి ఒకటి అర్థం చేసుకోవాలి. తన తల్లిని ఎంత ప్రేమగా చూసుకుంటుందో అత్తని కూడా అంతే ప్రేమగా చూసుకోవాలని. నేను ఇప్పుడు అట్ట అనటం లేదే, ఎందుకు ఇంత మంచిగున్నారని. ఏదేమైనా నా కోడలు బంగారం. మీరు ఇప్పుడు ఇట్టాగే ఉండాలి. ఎట్టాంటి సమస్య వచ్చినా కలిసికట్టుగా తీర్చుకోవాలి.
అలా ఉండగా ఒకరోజు కోమలి ఇలా అంటుంది.
చూడు చాందిని, మనిద్దరం ఒకటే మాట మీద ఉండాలి. ధాన్యాన్ని అమ్మడంపై మన భర్తలకి చెప్పి ఒప్పించాలి.
అందుకు చాందిని సరే అని తల ఊపుతుంది. కోమలి తన భర్త రాజేష్తో ఇలా అంటుంది.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
నిల్వ పెట్టుకోవాలా లేదా అన్న ఒక్క సందేహమే నాకు కూడా ఉంది.
మనింటికి తిండి కోసం కొంత ధాన్యం నిల్వ ఉంచుకోవడం అవసరమండి. కానీ మొత్తం నిల్వ ఉంచితే లాభం దొరకదు. సరైన సమయానికి అమ్మడమే మంచిది. కనుక నేను చెప్పింది ఒకసారి ఆలోచన చేయండి.
కానీ నా తమ్ముడి మాట కూడా వినాలి కదా, నా ఒక్కడి మాట చెల్లదిక్కడ.
సరిగ్గా ఆలోచిస్తే నేను చెప్పిన ఆలోచన బాగానే ఉంది. ఇద్దరూ కలిసి ఒక మాట మీద ఉంటే బాగానే ఉంటుంది. మరి
సరే కోమలి, నువ్వు చెప్పిందైతే బాగుంది. చాందిని భర్త నరేష్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏం ఆలోచిస్తున్నారు?
ధాన్యం ధర పెరిగే వరకు ఆగాలా వద్దా అని ఆలోచిస్తున్నాను.
నేను మొన్న పని మీద పట్నం వెళ్ళినప్పుడు అక్కడ నాకు తెలిసింది ఏంటంటే, మార్కెట్ పరిస్థితి గురించి సమాచారం తెలుసుకున్నాను. ఇంకో నెల తర్వాత ధాన్యం ధర ముప్పై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. కానీ అన్నీ అమ్మకుండా కాస్త లాభం వచ్చినప్పుడు కొంత అమ్మడం మంచిది. అందువల్ల ధాన్యంలో ఇరవై ఐదు శాతం ఇప్పుడే అమ్మి మిగతాది నెల తర్వాత అమ్ముదాం. ఏంటి అంత ఆలోచిస్తున్నారు?
వ్యవసాయం కష్టపడి చేసేశాం గాని ఈ ధాన్యం ఎలా అమ్మాలన్న ఆలోచన అసలు ఏమీ ఆలోచన తట్టట్లేదు. బుర్ర పిచ్చెక్కిపోతుందనుకో. ధాన్యం వెంటనే అమ్మేయాలా అని నా ఆలోచన. అమ్మేయాలి గాని వాళ్ళిద్దరేమో ఆగమ్మితే బాగుంటుంది అంటున్నారు. ఒక విధంగా ఆలోచిస్తే వాళ్ళ ఆలోచన కూడా బాగుంది.
ఇప్పుడు మీరన్నిటిని అమ్మేస్తే మనకేం మిగలదు. పైగా మన దగ్గర ధాన్యం లేకపోతే వచ్చే నెల ఎక్కువ ధర ఉన్నా అమ్మలేము. ముందు కొంత అమ్మేద్దాము, తర్వాత ధర పెరుగుతుంది కదా, అప్పుడు మిగతాది అమ్ముకుందాం. ఏమంటారు?
బాగా చెప్పావు కాంతం, అట్టగే చేద్దాంలే. అలా రామారావు, రాజేషు, నరేషు ముగ్గురు అనుకున్నట్టుగానే ధాన్యం కొంత ఉంచుకొని కొంత అమ్మేస్తారు. అలా కొద్ది రోజుల్లోనే ధాన్యం రేట్లు పెరిగాయి. ఆ ముగ్గురు తెలివిగా అమ్మటం వల్ల బాగా లాభం వచ్చింది. వీళ్ళ లాభం చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇక శాంతమ్మ ఒకరోజు రామారావు ఇంటికొచ్చి సూర్యకాంతంతో ఇలా అంటుంది.
ఏంటి కాంతం, ఈ ఏడాది బాగా లాభం పొందినట్టున్నారు. మీకన్నా ఎక్కువ లాభం పొందలేదు లేవేమేమో. అదేంటి కాంతం అట్టాగంటున్నావు? ఊరూరంతా మీ గురించే మాట్లాడుకుంటుంటేనే మీ కుటుంబం గురించి ఈ సంవత్సరం బాగా లాభాలు పొందారని. అయినా మీ కొడుకులకి ఇంతకు ముందు ఇట్లాంటి తెలివితేటలు లేవు. కానీ మీ కోడళ్ళు వచ్చినప్పటి నుంచి భలే తెలివితేటలు నేర్చినట్టున్నారే. అయినా మీ ఆలోచన ముందు మా ఆలోచనలేం పనికొత్తాయి చెప్పు. ఎంతైనా మీ అంత తెలివైన వాళ్ళం కాదులేమ్మా మేము. ఎవరితోనైనా మాట్లాడొచ్చమ్మా, మీ కుటుంబంతో మాట మాట్లాడలేము. అత్తమామలు మంచివారైతే కోడళ్ళు కూడా మంచిగానే ఉంటారు. ఇంటి కోడళ్ళు మంచివారుగా ఉన్నారంటే ఇదంతా కోడళ్ళ గొప్పతనం కాదు, ఆ ఇంట్లో ఉన్న మనుషుల గొప్పతనం. మీరు కూడా బాగా ఉంటే మీతో ఉండే మీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు, తెలివిగా ప్రవర్తిస్తారు. అమ్మో, అత్తకి తగ్గ కోడలమ్మ మీరు. మీతో మాట్లాడడం కూడా చాలా కష్టమే.
అలా ఒక సంవత్సరం కరువు వల్ల పంట దిగుబడి తక్కువగా వచ్చింది. పొలాల్లో అంతగా లాభం లేకుండా పోయింది. అన్నదమ్ములిద్దరూ కాస్త నిరాశ చెందారు. ఇలా వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటే మనం ఎప్పటికీ ఎదగలేం. ఇతర ఆదాయ మార్గాల గురించి కూడా మనం ఆలోచించాలి. సరే, కానీ ఏదైనా కొత్త పనిని ఎలా మొదలు పెడతాం? మనకా వ్యాపారాల గురించి పెద్దగా తెలియదు. మనం వ్యవసాయం తప్ప ఇంకేమీ చేయలేమురా. కాంతం, కోమలి, చాందిని ముగ్గురు ఒకరినొకరు చూసుకున్నారు. మనం కూడా ఏదైనా వ్యాపారం మొదలు పెడదామని ఆలోచించటం మొదలుపెట్టారు.
పచ్చి నూనెల వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? గ్రామంలో రైతుల నుండి వేరుశెనగ అలాగే నువ్వుల్ని కొందాం, వాటి నూనెగా మారుద్దాం. ప్రస్తుతం మన ఊరిలోకి వచ్చి నూనె దొరకడం కష్టం. మనమే తయారు చేసి అమ్మామనుకోండి, మంచిగా ఉంటుంది, మనకు లాభాలు వస్తాయి. హస్తకళల వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? నేను చేతి పనులు బాగా చేస్తా. గ్రామంలో ఆడవారిని కలిసి వారితో తలపాగాలు, దుప్పట్లు, చీరలు లాంటివి తయారు చేయడం మొదలు పెడతాను. ఈ వస్త్రాలతో పట్టణంలో ఎగుమతి చేశామనుకోండి, మంచి డబ్బు వస్తుంది. పాల ఉత్పత్తుల మీద కూడా దృష్టి పెడతాను. ఇంట్లో ఉన్న ఆవులు, గేదెల నుంచి పాలు తీసుకుని నెయ్యి, పెరుగు తయారు చేయడం మొదలు పెడతాను. ఇప్పుడు అందరూ కల్తీలే నెయ్యి కోసం వెతుకుతున్నారు కదా, మనమైతే ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.
కోమలి స్థానికంగా ఒక నూనె తొట్టెని ఏర్పాటు చేసి స్వచ్ఛమైన నూనె తయారు చేయటం మొదలుపెట్టింది. గ్రామంలో వేరుశనగ, నువ్వులు పండేవి. వాటి నుంచి నూనె తయారు చేయటం ప్రారంభించింది. చాందిని కూడా కొద్ది రోజుల్లోనే ఊళ్ళో ఒక వస్త్రాల దుకాణం ఏర్పాటు చేయించింది. అందులో బాగా లాభాలు తెచ్చుకుంది. ఇద్దరన్నదమ్ములు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. కోమలి, నువ్వు లేకపోతే మనం ఈ వ్యవసాయంలో కష్టాల్లోనే ఉండిపోయేవాళ్ళం. అవును చాందిని, మనం నిన్నటి వరకు కేవలం వ్యవసాయదారులం. నువ్వు వ్యాపారాన్ని చూపించి కొత్త జీవితం ప్రారంభించావు.
మనందరం ఒకే కుటుంబానికి చెందినవాళ్ళం. అందరం ఒకే మాట మీద ఉండాలి. అట్టగే ఉంటున్నాం. ఊర్లో చాలా మందికి మనం ఆదర్శంగా ఉన్నామంట. ఇట్ట ఒకరికి ఆదర్శంగా ఉండి బ్రతకడం అంటే అది చాలా మంచి విషయం. భర్త కష్టంలో ఉండేటప్పుడు భార్య కష్టాన్ని అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకుంటే వాళ్ళ ఇల్లు ఎప్పుడు సంతోషంగా ఉంటది.
ఒక కుటుంబం ఆర్థికంగా ఎదగాలంటే భార్యలు కూడా సాహసంతో తెలివిగా వ్యవహరించాలి. ముగ్గురు కోడలు కలిసి వ్యాపారం చేసి కుటుంబాన్ని నిలబెట్టినట్టు కుటుంబ సభ్యులందరూ కలిసి పనిచేస్తే మంచి విజయాన్ని సాధించచ్చు. కష్ట సమయంలో కొత్త మార్గాల్ని అన్వేషించటం అవసరం. వ్యవసాయం మాత్రమే కాదు, వ్యాపారం లాంటి కొత్త మార్గాలు కూడా ఆదాయం తెచ్చిపెడతాయి. తొందరపాటు నిర్ణయాలు కాకుండా సరైన సమయానికి సరైన వ్యూహాలతో పనిచేస్తే లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. సహకారం, తెలివితేటలు, పట్టుదల ఉంటే కుటుంబాన్ని బాగా అభివృద్ధి చేయగలుగుతాం. ఇలా ఇద్దరు తోటి కోడళ్ల తెలివితో ఆ కుటుంబం ఆర్థికంగా ఎదిగింది. ఇకపై వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా కుటుంబ ఆదాయాన్ని పెంచే మార్గంగా మారింది.
కుటుంబం అంటే ఒక చెట్టు లాంటిది.
అందరూ కలిసి పెరిగితేనే బలంగా నిలుసుద్ది. కుటుంబం ఒక చెట్టు లాంటిది. మూలాలు బలంగా ఉంటేనే చెట్టు నిలుసుద్ది. ఒక్కొక్కటి పెరిగినా అన్నీ కలిసే ఉంటాయి. ప్రేమ, సహనం, అట్లాగే విలువలు కుటుంబానికి జీవం పోసే నీరు లాంటివి. అందరూ కలిసి ఉంటేనే కుటుంబం సుస్థిరంగా ఉంటది. చెట్టు బలంగా ఉంటేనే పెనుగాలులను తట్టుకుంటది. అట్టాగే కుటుంబం ఒకరినొకరిని అర్థం చేసుకుని కలిసికట్టుగా ఉంటేనే కష్టాల్ని అధిగమించగలుగుతుంది.
ఇలా ఆ కుటుంబం అందరూ కలిసి కష్టపడి పనిచేసి ఊళ్ళో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు, సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. రామాపురం అనే అందమైన పల్లెటూరులో రామారావు గారి కుటుంబం నివసిస్తూ ఉండేది. వారిది ఉమ్మడి కుటుంబం. రామారావు, అతని పెద్ద కొడుకు మోహన్, చిన్న కొడుకు రాజేష్ ముగ్గురూ కలిసి వ్యవసాయం చేస్తూ వారి జీవితాన్ని కొనసాగించేవారు.
ఏమండి, మన పిల్లలు సరిగ్గా చదువుకోక మీలాగే వ్యవసాయం దారిని పట్టారు. ఒక్కోసారి అతివృష్టి, మరోసారి అనావృష్టి కారణంగా పంటలు సరిగ్గా పండక పేదరికంలోనే మగ్గిపోతున్నారు.
కాంతం, మన పిల్లలు వ్యవసాయం చేస్తుంది చదువు లేకో చదువు రాకో కాదు. మర్చిపోయావా? స్టేట్ ఫస్ట్ ర్యాంకులు రాకపోయినా ఇద్దరూ ప్రతి పరీక్షలో ఫస్ట్ క్లాస్ మార్కులే తెచ్చుకునేవాళ్ళు. కానీ వాళ్ళకి పై చదువులు చదవడానికి ఇష్టం లేదు. మన కుల వృత్తైన వ్యవసాయం అంటేనే వాళ్ళకి మక్కువ ఎక్కువ. ఇక ఇష్టంగా చేసే పనిలో కష్టమో నష్టం అనేది తెలియదుగా
మీరిట్టాగే వెనకేసుకురాకండి. వాళ్ళతోటి వారందరూ ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నారు. పెళ్లి చేస్తే భార్య చెప్పిన మాటైనా వింటారేమో అనుకున్నాను, కానీ వాళ్ళకొచ్చిన భార్యలు కూడా ఏళ్ల మాటకి ఎదురు చెప్పనే చెప్పరు. పైగా వాళ్ళ భర్తలు ఏ పని చేస్తే వాళ్ళకదే గొప్ప. సరిపోయారు మీరందరూ.
అంటూ కోపంగా లేచి వంటగదిలోకి వెళ్తుంది. అప్పటికే వంటగదిలో ఉన్న కోడళ్ళిద్దరూ ఆమెతో మాట్లాడుతూ ఉంటారు.
ఏంటత్తమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నారు? ఇంతకీ మీ కోపం ఎవరిపైనో? ఇంకెవరిపైన అయి ఉంటదక్కా? అయితే మామి పైన, లేదంటే మనిద్దరిపైన. అత్తయ్య, మీరు మీ కోపాన్నంతా పక్కన పెట్టేయండి. మీకు అక్క ఒక శుభవార్త చెప్పడానికి ఎదురు చూస్తుంది. శుభవార్త ఏంటమ్మా అది? అక్కకి పుల్లని మామిడికాయలు తినాలనిపిస్తుందంట. అవునత్తమ్మా, నేను నెల తప్పాను.
అలా చాందిని గర్భవతి అన్న విషయం తెలుసుకున్నాక సూర్యకాంతం కోపం అంతా ఇట్టే కరిగిపోతుంది. ఆ రోజంతా ఆ కుటుంబం ఎంతగానో ఆనందపడుతూ ఉంటారు.
మోహను, మరో ఏడు ఎనిమిది నెలల్లో నువ్వు తండ్రి కాబోతున్నావురా. కొన్ని నెలల్లో పసికంది కేరింతలతో మన ఇల్లు మారు మోగిపోతుందని తలుచుకుంటుంటే ఎంత ఆనందంగా ఉందో. అయితే ఒకటి, రోజులు బాగా లేవు. మా ఎప్పుడైతే డెలివరీ అయ్యేంత వరకు ఏదో ఒక పని చేసుకుంటానే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్టా కాదుగా. పౌష్టికాహార లోపం వల్ల అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. రేపు నువ్వు చాందిని తీసుకుని పట్నంలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళిరా.
సరే అమ్మా, అలాగే చేస్తాను.
అలా చెప్పి ఆ మరునాటి ఉదయమే చాందినిని మోహన్ పట్నంలో ఉండే ఆస్పత్రికి తీసుకుని వెళ్తాడు. ఇక రాజేష్, కోమలి, అమ్మా నాన్న ముసలి వాళ్ళయ్యారు, వాళ్ళు ఏ పని చేయలేరు. ఇక వదినేమో గర్భవతి, ఆమె ఏ పని చేయకూడదు. నేను అన్నయ్య పొలంలో ఉంటాం కనుక ఇంటి పని, వంట పని, ఈ పనులన్నీ నువ్వే చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు ఇంటికొచ్చి నీకేమైనా సహాయం కావాలేమో చూస్తూ ఉంటానులే. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి. కానీ ఇప్పుడు ఇంటి బాధ్యత అంతా నీపైనే ఉందన్న విషయాన్ని మర్చిపోకు.
ఏమండి, మీరు వేరే చెప్పాలా? నాకు తెలీదా? అత్త మామయ్య అక్కలతో పాటు మీ ఇద్దరు కూడా నా బాధ్యతే. మీరు బావగారికి సహాయం చేస్తూ పొలంలోనే ఉండండి. ఇంట్లో పనంతా నేనే చేసేస్తాను. దీనికోసం నాకెవరు సహాయం చేయనవసరం లేదులేండి. హాయిగా వెళ్ళిరండి.
అలా మాట్లాడుకున్నాక రాజేష్ పొలానికి వెళ్ళిపోతాడు.
ఓసే చిన్న కోళ్ళ, పెద్దాడు పెద్ద కోళ్ళు అప్పుడనగా వెళ్ళారు పట్నం, ఇంతవరకు తిరిగి రాలా. నీకేమైనా ఫోన్ చేశారా? లేదత్తమ్మా. అయినా పట్నం ఏమైనా పెరట్లో ఉందా? చాలా దూరం వెళ్ళి రావద్దు. మీరేం కంగారు పడకండి, కాసేపట్లో వచ్చేస్తారులేండి.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. చాందిని మోహన్ ఇంటికి తిరిగొస్తారు.
తిరిగి వచ్చేశారా? మీ గురించి ఆలోచిస్తున్నాను. డాక్టర్ అమ్మ ఏం చెప్పింది?
బిడ్డ ఆరోగ్యం బానే ఉంది కానీ చాందినిని డాక్టర్ గారు జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఆమె డెలివరీ అయ్యేంత వరకు రెస్ట్లోనే ఉండాలని చెప్పారు.
అలాగేలే, చాందిని కాలు దించకుండా చూసుకునే బాధ్యత నాది. నాకు కోమలి గురించి దిగులుగా ఉంది. పని మొత్తం తనపైనే పడుతుంది. అసలే ఉమ్మడి కుటుంబం, పైగా వేసవికాలం వస్తుంది. మన ఊరి బావి ఖాళీ అయిపోతుంది. పక్కూరు నుండి నీళ్లు మోసుకుని రావాలి. అక్కా, నేను చూసుకుంటాను కదా, నువ్వు కంగారు పడకక్కా.
అలా అంతా బాగానే ఉంది అనుకున్న సమయానికి ఆ ఊళ్ళో కరువేర్పడింది. త్రాగటానికి మంచినీటి చుక్క కూడా లేక ఆ ఊరి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. త్రాగటానికి మాత్రమే కాదు, కనీసం స్నానానికైనా ఊళ్ళో ఒక్క ఉప్పు నీటి బావి కూడా నీటితో లేదు. ఈ సమయానికి పొలంలో రెండో పంట వెయ్యాలి. నీళ్లు లేక పంట విషయానికే పోలేదు. ప్రతి సంవత్సరం కంటే ఈసారి నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది. అవునరా, రెండో పంట వేయలేదు. ఒక్క పంటపై సంవత్సరం పాటు మన కుటుంబం అంతా ఆధారపడలేం. దీనికి తోడు ఇప్పుడు మీ వదిన గర్భవతి, ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. నాకు చాలా భయంగా ఉంది.
ఏమండి, మన పొలంలో చుక్క నీరు కూడా అవసరం లేకుండా కలబంద పెంచితే ఎలా ఉంటుందంటారు? దాని అవసరం చాలా మందులకి అలాగే బ్యూటీ ప్రొడక్ట్స్కి ఉందండి. కలబందకి మంచి గిరాకీ ఉంటుందని నిన్ననే టీవీలో చూశాను.
చాలా మంచి ఆలోచన కోమలి. అది తప్పితే ఇప్పుడు మనకి ఇంకో మార్గం కూడా లేదు. అలాగే చేద్దాం. కానీ మనం అనుకున్న రీతిలో కలబందకు లాభాలు రాకపోయినా సరే ఇప్పుడు మనకి మరో దారైతే లేదు.
మీరు మాట్లాడే మాటలేంటంటే మన కుటుంబ పోషణ కష్టమని నాకు అర్థం అవుతుంది. నా దగ్గర ఉన్న బంగారం ఇస్తాను, తాకట్టు పెడదాం. అసలు కంగారు పడబాకండి. నేను వెళ్ళి మనూరు రామాలయంలో అర్చన చేయించుకుని వస్తాను.
వద్దు కాంతం, బయట ఎండలు బాగున్నాయి. నువ్వు చూస్తే చాలా నీరసంగా కనిపిస్తున్నా
పర్లేదులేండి, వెళ్ళి వస్తాను.
అంటూ ఎంతమంది వద్దని ఆపుతున్నా సూర్యకాంతం మూర్ఖంగా వెళ్ళి గుణ్ణించొస్తున్న దారిలో కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి కుటుంబం దాకా వస్తుంది. వెంటనే రాజేష్ మోహన్ తమ తల్లిని ఇంటికి తీసుకురావటానికి పరిగెడతారు.
అయ్యో, అత్తయ్య పడిపోయారంటే నాకు భయంగా ఉంది. నాకు కూడా అత్తయ్యలాగానే నీరసంగానే ఉంటుంది. ఈ నాకేమైనైతే పర్వాలేదు, కానీ నా బిడ్డకి ఏమైనైతే నేను తట్టుకోలేను. ఇంక ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు
అంటూ బజారుకి వెళ్లి బోలెడని దోసకాయలు, పుచ్చకాయలు, సొరకాయలు, కొబ్బరి బొండాలు అన్నీ కొనుక్కొనొస్తుంది కోమలి.
నీళ్లు లేవని మనం బాధపడితే ప్రయోజనం ఏముంటుంది? ప్రకృతిలో చాలా కాయగూరలు అలాగే పళ్ళల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. వాటిని తీసుకున్నా సరే మన బాడీ డీహైడ్రేట్ అవ్వదు. అందుకే మనం ఇలా కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి జరగవు.
అలా చెప్పి కోమలి నీటి శాతం ఎక్కువగా ఉండే కూరగాయల్ని, పళ్ళని తన కుటుంబానికి ఇస్తుంది.
ఈ పుచ్చకాయలు తిన్నాక చాలా దాహంగా ఉంటుంది కోమలి. నువ్వు చెప్పింది కూడా నిజమే అక్క. ఏమండి, నేను నడుచుకుని వెళ్ళి పక్కూరు నుండి నీళ్లు తీసుకుని వస్తుంటే కేవలం ఒకటి రెండు మాత్రమే తీసుకురాగలుగుతున్నాను. ఒకసారి మీ స్కూటీ తాళాలు ఇవ్వండి, చెప్తాను
అంటూ కోమలి స్కూటీపై ఒక చెక్క కట్టుకొని చెక్కల్ని తీసుకొని బండికి నాలుగు వైపులా అమర్చుతుంది. ఆ విధంగా ఆమె ఒకేసారి ఒక నాలుగైదు బిందెల నీళ్ళని ఆ చెక్కలపై పెట్టి తీసుకొని రాగలుగుతుంది.
అత్తమ్మా, ఇదిగో ఈ రెండు బిందెల నీళ్ళు చెరువు నుంచి తీసుకొచ్చాను. ఇవే మనకి చేతులు కాళ్ళు కడుక్కోవడానికి అవసరం అవుతాయి. ఈ రెండు బిందెల నీళ్లు త్రాగడానికి మంచినీటి బావిల నుంచి తీసుకుని వచ్చాను. సభాషే కోళ్ళ, నువ్వు చాలా తెలివైన దానివి. ఈ దెబ్బతో ఈ రోజుకి మన నీటి సమస్య తీరిపోద్ది. ఇక రేపటి సంగతి తర్వాత ఆలోచించుకుందాంలే.
స్కూటీ ఉంది కాబట్టి నీళ్ల సమస్య తీరుతుంది. మన ఊరి సంగతి ఏంటి? ఆ భగవంతుడే కనికరించాలి.
మనలాంటి కొన్ని ఊర్లలో ఏదో ఒక చోట నీరు ఉంటుందంట. కానీ కొండ చర్యలు పడి ఆ నీటి చెమ్మను కప్పేస్తుందంట. అలా నీటి చెమ్మలు ఎక్కడెక్కడున్నాయో కనిపెట్టేందుకు ఒక పరికరాన్ని శాస్త్రవేత్తలు తీసుకుని వచ్చారు. దాని ధర కూడా చాలా తక్కువగానే ఉంది. ఇది ఆన్లైన్లో దొరుకుతుందంట.
అయితే దీన్ని ఖచ్చితంగా మనం తీసుకురావాల్సిందే. చూసావా కాంతం, ఎంతసేపు టీవీ సీరియల్లోనే కాదు, అప్పుడప్పుడు న్యూస్ ఛానల్స్ కూడా చూస్తా ఉంటే నా కోడల్లాగా నువ్వు కూడా తెలివైందాని అవుతావు అంటూ రామారావు తన కొడుకుల చేత ఆన్లైన్లో ఆ నీటి పరికరాన్ని తెప్పిస్తాడు. వెంటనే ఆ ఊరివారంతా కలిసి ఆ పరికరంతో ఊర్లో నీటి చెమ్మలు ఎక్కడెక్కడున్నాయో కనుక్కొని ఆనందిస్తారు.
ఊరుకున్న నీటి సమస్య అయితే తీరిపోయింది. కానీ ఈ రేకి ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాం. వేడిగా ఉంటుంది ఈ పల్లెటూళ్ళలో. ఇదే వచ్చింది గొడవ. ఎంచక్కా మా అన్నయ్య వాళ్ళలాగా పట్నంలో ఉంటే చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కనుక ఈ ఎండ మన ఇంటిపై దాడి చేయదు. ఇప్పుడేంటి, మన ఇంట్లో కూడా చల్లగా ఉండాలి అంతే కదా
అంటూ కోమలి ఇంటి బయట కాస్త ఖాళీ జాగా ఉంటే అందులో నాలుగు కర్రలు పాతి ఎండిపోయిన తాటాకుల్ని తెచ్చి ఆ కర్రలపై కప్పులా పరుస్తుంది. అది ఒక గదిలా తయారవుతుంది. దానికి నాలుగు వైపులా తడిపిన బట్టలతో పరదాలు కడుతుంది.
అత్తమ్మ, ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో మనమంతా ఆ గదిలోనే విశ్రాంతి తీసుకుందాం, చల్లగా ఉంటది. నిజంగా ఇట్లాంటి పల్లెటూరులో పుట్టు పెరిగినా కూడా నా కోడళ్ళిద్దరూ చాలా తెలివైనోళ్ళు.
అలా ఆ కుటుంబం అంతా ఎండాకాలంలో కూడా హాయిగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.